సో రెవెన్యూకి సంబంధించి మీకు ఎటువంటి ఇబ్బందులు, ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే నాకు కాంటాక్ట్ అవ్వచ్చు లేదా వచ్చి కలవచ్చు. ఎనీ టైం, ఇబ్బంది ఏం లేదు, అందుబాటులోనే ఉంటాను.
మీ పేరు సార్?
నా పేరు జియావుల్ హక్ అండి. జియావుల్ హక్.
జియావుల్ హక్.
ఎండి జియావుల్ హక్. కొంచెం సేపు చెప్పండి.
ప్రతి అక్షరం ప్రజల పక్షంగా నిరంతరం పోరాడుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న సల్మన్ రాజ్, మాచర్ల సర్వేయర్. నిరంతరం ప్రజల సమస్యలపై గలమెత్తుతున్న PVR news Telugu channel నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న బొడ్డు చిన్న నరసింహారావు ముదిరాజ్, 23వ వార్డు, మాచర్ల. పల్నాడు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాచర్ల చక్రధర డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కుర్రి సాయి మార్కొండారెడ్డి.